Praise lord. ఇది వచ్చి వల్గా బసు పెద్దది, పెద్ద బండి. బస్సులో మనం వెళ్తున్నాము. ఈ బస్సులో కింద పైన మా రూములు బాగా పండుకునేదానికి ఉంటాయి. పైన ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ ఉంది. ఇది కింద పైన పడుకునేదానికి ఉంటాయి. ఇదే రూము. ఇది ఎక్కడ ఉంది, ఏసీ ఉంది. మనం ఆన్ చేసుకోవాలంటే ఇట్లా ఇది ఒక ఏసీ ఉంది ఇక్కడ. ఇక్కడ ఏసీ ఉంది చూడండి. ఇది ఆన్ చేసుకోవచ్చు, ఇది ఆన్ చేసి ఆఫ్ చేసేది ఈ ఏసీ.